మన ఫ్రీ గురుకుల్ సంస్థ మహిళలకు ఉపయోగపడేలా, స్వయం ఉపాధి కలిగేలా, వారి కాళ్లపై వాళ్ళు నిలబడి ఆత్మస్థైర్యం పొందేలా ఎన్నో రకాల నైపుణ్యాలను, కళలను నేర్పిస్తుంది. ఉదాహరణకు ladies tailoring basics, ladies tailoring specialise, beautician, మగ్గం, hand embroidery, mehndi, Madhubani, fabric painting, acrylic painting, soap making, terracotta jewellery making ఇలా ఎన్నెన్నో ఎంతో నైపుణ్యం, అనుభవజ్ఞులైన టీచర్స్తో మనకు నచ్చిన తెలుగు భాషలో నచ్చిన కోర్స్ని ఇంటి దగ్గరే కూర్చొని అరచేతిలో గల మొబైల్ ద్వారా రోజుకి ఒక గంట చొప్పున ఒక నెల రోజులు నేర్చుకోవచ్చు. ఈ నెల 25న రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. ఇంకేం చూస్తున్నారు? ఇప్పుడే ఫోన్ తీసుకోండి, ఫ్రీ గురుకుల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, నచ్చిన క్లాస్ని రిజిస్టర్ చేసుకోండి.